Hello friends, welcome to our channel Naku Oka Job Kavali. ఇవాళ ఒక బంపర్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఎలక్ట్రీషియన్ జాబ్ విదేశాల్లో, నమ్మగలరా? ఇది నిజం ఫ్రెండ్స్. జర్మనీ దేశంలో ఎలక్ట్రీషియన్ జాబ్ చేసే అద్భుతమైన నోటిఫికేషన్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి విడుదలైంది. దీనికి కేవలం ITI లేదా డిప్లొమాతో పాటు 2 ఏళ్ల అనుభవం ఉన్న అభ్యర్థులు అర్హులు. జర్మనీలో ఉద్యోగం అని ఏమాత్రం కంగారు పడవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. దీనికి పూర్తి ట్రైనింగ్ మన రాజమండ్రిలోనే ఇస్తారు మరియు ఉద్యోగం జర్మనీ దేశంలో ఉంటుంది. ఇది మన రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు అందిస్తున్న అరుదైన అవకాశం. మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్లే ముందు దయచేసి నాకొక జాబ్ కావాలి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం www.naipunyam.ap.gov.inలోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ప్రభుత్వ వెబ్సైట్. ఇందులోని హోమ్ స్క్రీన్ పైన మన నోటిఫికేషన్ ఉంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వ సంస్థ. దీని ద్వారా స్కిల్ ట్రైనింగ్స్, ఉద్యోగ అవకాశాలు, జాబ్ మేళాలు కల్పిస్తారు. ఇప్పటి వరకు ఈ సంస్థ ద్వారా 3,50,000 ఉద్యోగాలు కల్పించబడ్డాయి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ వచ్చేసి placement for electrician in Germany. ఈ పోస్టుకు క్వాలిఫికేషన్ ITI లేదా డిప్లొమా ఇన్ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థుల వయసు 30 సంవత్సరాలకు మించి ఉండకూడదు మరియు ఈ పోస్టుకు 2 ఏళ్ల ఎలక్ట్రీషియన్ అనుభవం తప్పనిసరి. జాబ్ పేరు ఎలక్ట్రీషియన్. పోస్టింగ్ జర్మనీ దేశంలో ఉంటుంది. శాలరీ 2,600 నుంచి 2,700 యూరోలు మధ్య ఉంటుంది. అంటే మన దేశ కరెన్సీ ప్రకారం నెలకు 2,60,000 నుండి 2,70,000 వరకు ఉంటుంది. కాంట్రాక్ట్ పీరియడ్ 2 సంవత్సరాలు ఉంటుంది. శాలరీతో పాటు ఓవర్ టైం మరియు అలవెన్సెస్ కూడా కాంట్రాక్ట్ ప్రకారం ఉంటాయి. ఎంప్లాయీ రికగ్నిషన్ అండ్ ట్రాన్స్లేషన్ ఖర్చులు కంపెనీ భరిస్తుంది. అకామిడేషన్ మరియు అరైవల్ అసిస్టెన్స్ కూడా అందిస్తారు. జర్మనీ లైఫ్ స్టైల్కి అనుగుణంగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. జర్మనీ లాంగ్వేజ్ ట్రైనింగ్ నవంబర్ 2025 నుండి ప్రారంభమవుతుంది. 12 నుండి 14 వారాల వరకు డ్యూరేషన్ ఉంటుంది. రోజుకు 8 గంటలు క్లాసెస్ జరుగుతాయి. లాంగ్వేజ్ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత జర్మనీలో ఉద్యోగం కల్పిస్తారు. రాజమండ్రిలో ట్రైనింగ్ ఉంటుంది.
జర్మనీ లాంగ్వేజ్ ట్రైనింగ్ నవంబర్ 2025 నుండి ప్రారంభమవుతుంది. డ్యూరేషన్ 12 నుండి 14 వారాలు ఉంటుంది. రోజుకు 8 గంటలు క్లాసెస్ జరుగుతాయి. రాజమండ్రిలోనే ట్రైనింగ్ ఉంటుంది. లాంగ్వేజ్ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత జర్మనీలోనే ఉద్యోగం కల్పిస్తారు. ట్రైనింగ్ ఫీ 1,15,000 ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇన్స్టాల్మెంట్ ద్వారా పే చేయొచ్చు. జాబ్ జాయిన్ అయిన 6 నెలల తర్వాత 1000 యూరోలు అంటే సుమారు 1,30,000 రియంబర్స్మెంట్ చేస్తారు. కాబట్టి ట్రైనింగ్ ఫీ ఎక్కువ ఉంది అని ఎటువంటి బాధ పడవలసిన అవసరం లేదు. అప్లై చేసుకోవడానికి www.naipunyam.ap.gov.in website ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. Last date for registration November 2. Time తక్కువగా ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ పూర్తి వివరాలు వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పక చూడండి. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ నోటిఫికేషన్ గురించి తెలుసు కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ నాకొక జాబ్ కావాలిని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.
Thank you. మాది కొత్త ఛానల్ అండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇలాగే మంచి మంచి వేకెన్సీస్ ఉన్న నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకొస్తాము. ఈ ఛానల్లో మీకు ప్రతిరోజు కొత్త ఉద్యోగాల సమాచారం, ప్రభుత్వ, ప్రైవేట్, సెంట్రల్, స్టేట్ అన్నీ తెలుగులోనే చెప్తాము. కాబట్టి మీరు కూడా నాకొక జాబ్ కావాలి అని వెతుకుతున్నారు అంటే ఈ ఛానల్ మీకోసమే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతి నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది. Thank you.